బేతెస్థ స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు మనలందరినీ ప్రేమించి ఆయన ఇచ్చినటువంటి శ్రేష్టమైనటువంటి శుభదినాన్ని బట్టి దేవదేవుని స్తుతిస్తూ ఉన్నాను. ప్రియులారా, మీ అందరికీ శుభములు వందనములు తెలియజేస్తూ ఉన్నాను. ప్రతి సాయంకాలం నా సర్వాధికారి మనకిస్తున్నటువంటి శ్రేష్టమైన వాక్కును బట్టి దేవదేవుని కీర్తిస్తున్నాను. ఈ సాయంకాలపు వేళలో కూడా దేవుడు మనకిచ్చిన లేఖన భాగం చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో నుండి యెషయా గ్రంథం మొదటి అధ్యాయం పదిహేడవ వచనాన్ని చదువుకుందాం. కీడు చేయుట మానుడి, మేలు చేయ నేర్చుకొనుడి, న్యాయము జాగ్రత్తగా విచారించుడి, హింసింపబడు వానిని విడిపించుడి. దేవుడి శ్రేష్టమైన మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు దేవుని సన్నిధిలో చేరినటువంటి మనందరికీ ఈ చక్కటి శ్రేష్టమైన మాట ఇస్తూ ఉన్నాడు. ప్రియులారా, చాలాసార్లు ప్రభు బిడ్డలు కీడు చేయటానికి, గొడవ చేయటానికి, అల్లరి సృష్టించటానికి, అవమానం చేయటానికి, ఇబ్బంది పెట్టడానికి అపవాదికి చోటిస్తూ ఉంటారు ప్రియులారా. అయితే ప్రభు బిడ్డలైనటువంటి వారే అపవాది క్రియలతో మునిగిపోతే దేవుణ్ణి ఎరగనటువంటి వారు, లోక సంబంధులు, శరీరానుసారులు ఇంకెంత అపవాదికి చోటు ఇవ్వాలి ప్రియులారా. దేవుడు ఇస్తున్నటువంటి మాట ఏంటంటే, కీడు చేయటం మానుడి, మేలు చేయ నేర్చుకొనుడి అంటూ ఉన్నాడు. దేవుని సన్నిధిలో చేరిన మనం అందరం కూడా మేలు చేయటానికి నేర్చుకోవాలని దేవుడు ఆజ్ఞాపిస్తున్నాడు. ఎప్పుడైతే మేలు చేయడం నేర్చుకుంటావో ఆటోమేటిక్గా నీకు కీడు చేయడం ఆగిపోతుంది ప్రియులారా. అందుకే న్యాయము జాగ్రత్తగా విచారించుడి, హింసింపబడు వారిని విడిపించుడని దేవుడు ఆజ్ఞాపిస్తున్నాడు. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. న్యాయం వైపు మనం ఉండాలని దేవుడు ఆజ్ఞాపిస్తున్నాడు. అలాగూ మన ఎదుట ఎవరైనా హింసింపబడుతూ ఉంటే, ఇబ్బందుల్లో ఉంటే, కష్టంలో ఉంటే, రోగముతో ఉంటే, లేక అపవాది యొక్క శోధనలతో ఉంటే వారిని విడిపించండి అని ఆజ్ఞాపిస్తూ ఉన్నాడు. ప్రభు సన్నిధిలో చేరిన ప్రభు బిడ్డలమైన మనం మేలు చేయ నేర్చుకోవాలి. మనం నేర్చుకుంటూ మన ఇంటి వారికి, మన బిడ్డలకు, మన కుమారులకు నేర్పించే వారముగా ఉండాలని దేవుడు ఆజ్ఞాపిస్తున్నాడు. అందుకే లూకా సువార్త ఆరవ అధ్యాయం ఇరవై ఏడవ వచనంలో చక్కని మాట వ్రాయబడి ఉన్నది. వినుచున్న మీతో నేను చెప్పున్నదేమనగా, శత్రువులను ప్రేమించుడి, మిమ్మును ద్వేషించు వారికి మేలు చేయుడి. ద్వేషించే వారికి మేలు చేయమని ఆజ్ఞాపిస్తున్నాడు. ఇక్కడేమో కీడు చేయటం మానుడి, మేలు చేయ నేర్చుకొనుడు అంటూ ఉన్నాడు.
అలాగే లూకా సువార్తలోనికి వచ్చేసరికి శత్రువులను ప్రేమించుడి, ద్వేషించు వారికి కూడా మేలు చేయమని ఆజ్ఞాపిస్తున్నాడు. చాలామంది ప్రభుని నమ్మినటువంటి బిడ్డలు పెద్దలై ఉంటారు, వృద్ధులై ఉంటారు, కానీ మేలు చేయవారు నేర్చుకోరు ప్రియులారు. ఇంకా కీడు చేయడానికి ప్లాన్ చేస్తూ ఉంటారు. దేవుని యొక్క వాక్యము మనకు సెలవిస్తున్నటువంటి మాట ఏంటంటే, నిజముగా దేవుని యొక్క వాక్య వాక్యానుసారంగా మనం జీవించాలని తీర్మానం చేసుకున్నప్పుడు తూచ తప్పకుండా ఏ విషయంలో చూసినా మేలునే వెతుకుతూ ఉంటాం ప్రియులారా. మేలు కోసమే ప్రయాసపడుతూ ఉంటాం. భక్తులు అలాగున మేలు చేయ నేర్చుకున్నారు ప్రియులారా. భక్తులైనటువంటి అబ్రహాం, ఇస్సాకు, యాకోబులు కానీ మేలు చేయ నేర్చుకున్నారు. ఏలియా, ఎలీషాలు మేలు చేయ నేర్చుకున్నారు. దావీదు, సొలొమోనులు మేలు చేయ నేర్చుకున్నారు ప్రియులారా. అలాగే సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు చెప్పినటువంటి మాట ప్రకారం బాటసారి దెబ్బలు తిని రోడ్డున కొనప్రాణముతో పడి ఉన్నప్పుడు మంచి సమరయుడు మేలు చేయ నేర్చుకున్నాడు ప్రియులారా. అందరూ దాటి వెళ్తూ ఉన్నారు, కానీ మంచి సమరయుడు దగ్గరికి వెళ్ళి అతన్ని ప్రేమతో, దయతో, జాలితో, కనికరముతో నిండిపోయి అతన్ని పరామర్శించి ఒక పూట కుల్లవాని ఇంటికి తీసుకుని వెళ్ళి ఆయనకు పరిచర్య చేసినట్టు వ్రాయబడింది ప్రియులారా. మేలు చేయ నేర్చుకునే వారముగా మనం ఉండాలని, కనికరముతో నిండిపోవాలని దేవుడు ఆజ్ఞాపిస్తూ ఉన్నాడు. ప్రభు సన్నిధిలో చేరిన ప్రభు బిడ్డలమైన మనం ఈ మాట జ్ఞాపకం చేసుకుంటే మొదటి తిమోతికు రాసిన పత్రిక ఆరవ అధ్యాయం పద్దెనిమిది పంతొమ్మిది వచనాలు మనం చదువుకుంటే అక్కడ శ్రేష్టమైనటువంటి మాటలు వ్రాయబడి ఉన్నాయి. ఏంటంటే, వారు వాస్తవమైన జీవమును సంపాదించుకుని నిమిత్తము రాబోవు కాలమునకు మంచి పునాది తమ కొరకు వేసుకొనుచు మేలు చేయువారును, సత్క్రియలను ధనము గలవారును, ఔదార్యము గలవారును, తమ ధనములో ఇతరులకు పాలిచ్చువారునై ఉండవలనని వారికి ఆజ్ఞాపించుము. దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. మేలు చేయువారును తమ ధనములో ఇతరులకు పాలిచ్చువారునై ఉండవలనని ఆజ్ఞాపిస్తూ ఉన్నాను. మేలు చేయటానికి మాటతో మనం మేలు చేయవచ్చు ప్రియులారా. భోజనం పెట్టి మేలు చేయవచ్చు, వస్త్రములు ఇచ్చి మేలు చేయవచ్చు, సువార్త ప్రకటించి వారిని రక్షణలోనికి నడిపించి మేలు చేయవచ్చు. అలాగే ఇక్కడ వ్రాయబడిన మాట ప్రకారం సత్క్రియలనే ధనము గలవారై మనం ఉండాలంట. సత్క్రియ వారి పక్షముగా చేసి ఇంకేం చేయమంటున్నాడు? తమ ధనములో వారికి పాలిచ్చు వారై ఉండాలి. అనగా మాటే కాదు, క్రియే కాదు, భోజనమే కాదు, బట్టలే కాదు ప్రియులారా, ధనము కూడా ఇచ్చి మేలు చేయమని దేవుడు ఆజ్ఞాపిస్తున్నాడు భక్తుడైన పౌలు ద్వారా. ప్రభు సన్నిధిలో చేరిన ప్రభు బిడ్డలమైన మనం దేవుని సన్నిధిలో చేరి దేవుని యొక్క వాక్యం వింటున్నప్పుడు, ప్రార్థించినప్పుడు, ప్రకటించినప్పుడు, పాడినప్పుడు, ప్రభు పరిచర్యలో మనము దూసుకొని వెళ్తూ ఉన్నప్పుడు, ఇలాంటి వాక్కులు దేవుడు మనకి ఇచ్చినప్పుడు మనకు సమయం దొరికిందని ఆ సమయాన్ని సద్వినియోగం చేసుకొని మేలు చేయటానికి పూనుకునే వారముగా ఉండాలని పరిశుద్ధాత్మ దేవుడు ఆజ్ఞాపిస్తున్నాడు. ప్రభు సన్నిధిలో చేరిన మనమందరం కూడా ఇక మీదట కీడు చేయుట మానుకొని, ఇక మీదట శత్రువులను ద్వేషించుట మానుకొని వారి కొరకు ప్రార్థిస్తూ మేలు చేయవారమై ఉండాలని దేవుడు ఆజ్ఞాపిస్తూ ఉన్నాడు. ఇక మీదట మేలు చేయవారంగా మనం ఉందుంగాక, మేలు చేయ నేర్చుకుందుంగాక, అనేకులకు మేలు చేస్తూ సత్క్రియలు జరిగిస్తూ మన ధనములో కూడా పాలిచ్చువారమై ఇక మీదట మనం ఉందుముగాక. దేవుని యొక్క ఆజ్ఞలు తూచ తప్పకుండా నెరవేర్చేవారముగా ఉందుముగాక. ప్రార్థనా పూర్వకముగా ప్రతి సత్క్రియను కొనసాగించుదుముగాక. దేవుని యొక్క శక్తిని, బలాన్ని, ప్రభావమును మనం కలిగి అనేకులకు ఈ మేలును, ఈ దీవెనను, ఈ ఆశీర్వాదాన్ని అనేకులకు పంచిపెట్టే వారముగా మనం ఉండాలని పరిశుద్ధాత్మ దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. అలాంటి కృపా భాగ్యం ఈ సాయంకాలపు వేళలో సర్వాధికారి సమృద్ధిగా మనందరికీ అనుగ్రహించి ఆయన మేలుల చేత, కృపల చేత మనలందరినీ నింపి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. భూమి ఆకాశములను కలుగ చేసిన మా తండ్రి, మీకు కృతజ్ఞతాస్తుతులు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాను. ప్రతి ఉదయమున బెతెస్దా ఉదయకాల ప్రార్థన ఊటలనే కార్యక్రమం ద్వారా మమ్మల్ని దర్శించినట్లుగా ప్రతి సాయంకాలమును కూడా మీరు మమ్మల్ని దర్శిస్తున్నందుకై స్తుతిస్తున్నాను. ఉదయ సాయంకాలముల ఉత్పత్తులను కలుగచేయి దేవుడు మీరే తండ్రి, మిమ్మల్ని స్తుతిస్తూ ఉన్నాను. ఈ సాయంకాలపు దీవెనలు ప్రతి బిడ్డకు దయచేయమని, ఈ మాటలు మీ బిడ్డలకు దీవెనకరముగా ఉండునుగాక. కీడు చేయ మానుకొని తండ్రి మీ బిడ్డలు మేలు చేయ నేర్చుకున్నట్లుగా మీ కరుణా కటాక్షం సమృద్ధిగా ప్రతి బిడ్డకు అనుగ్రహించమని ప్రార్థిస్తూ ఉన్నాను. అలాగే తండ్రి నాయన, మీ బిడ్డలు అనేకులకు వారి ధనములో కూడా పాలిచ్చువారై మేలు చేయుటకు మహిమ కార్యం జరిగించి మేలు చేయమని ప్రార్థిస్తూ, శ్రేష్టమైన శక్తి గల మీ నామానికి స్తుతులు చెల్లిస్తూ మీ సన్నిధిలో చేరి ఈ మాటలు విన్న బిడ్డలందరికీ మీ దీవెన, ఆశీర్వాదం, శుభం, క్షేమం సర్వ సమృద్ధిగా ప్రసాదిస్తూ మహిమ పొందమని ప్రార్థిస్తూ మీ సన్నిధిలో చేరిన బిడ్డలందరినీ మీ కృపగల హస్తములకు అప్పగించుకుంటూ ఈ ఉదయకాల దీవెనల చేత, మధ్యాహ్న దీవెన చేత, సాయంకాలపు దీవెనల చేత మీ బిడ్డలను తృప్తిపరుస్తూ మహిమ పొందమని ప్రార్థిస్తూ ఉన్నాను. నా యేసు రక్షకుడా, ఈ దినం బర్త్డేలు, మ్యారేజ్ డేలు జరుపుకున్న బిడ్డలకును దీవెన దయచేయమని, ఈ రాత్రి మంచి నిద్రను, మనశ్శాంతిని దయచేయమని, మీ కలలు, దర్శనాలు, భావాలు మీ బిడ్డలు అనుభవించినట్లు సహాయం చేయమని ప్రార్థిస్తూ మీ కృపగల హస్తములకు బిడ్డలను అప్పగించుకుంటూ యేసుక్రీస్తు అతి పరిశుద్ధమైన నామములో స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.